ధనపురం మండలంలోని కాకతీయుల చారిత్రాత్మక శిల్పకళా వైభవమైన కోటగుళ్లను విదేశీయుడు సందర్శించాడు ఆస్ట్రేలియా దేశానికి చెందిన పర్యాటకుడు గురువారం కోటగుళ్లను సందర్శించి అద్భుతమైన కాకతీయుల కళాఖండాల గురించి తెలుసుకుని తన కెమెరాలు బంధించుకున్నాడు చారిత్రక కోటగుళ్ల చరిత్ర తెలుసుకుని ఆనందం వ్యక్తం చేశాడు ఈ ప్రాంతానికి వచ్చి అద్భుతమైన కట్టడాన్ని చూడటం మర్చిపోలేని అనుభూతిని ఇచ్చిందన్నారు And I've been visiting India, beautiful India, and um, I just been to Ramappa Temple, which was amazing. And right now we are at Kota Gola. Kota and it's really quite beautiful. I speak in English, I hope you understand. And uh, thank you for having me. It's uh, very amazing. It's very busy, and it's sometimes very loud. And um, so it's really different to a Western country, and I really enjoy this. So I love India.